హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu Khammam real estate. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఓకేనా? మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేస్తున్నారు. చాలా మంది కూడా నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చి ఖమ్మంలో ఏ హైవేలో గజం ఎంత తెలుసుకుంది. దాంతోపాటు మంచిగా డెవలప్మెంట్ అవుతున్న ఏరియాలో ఖమ్మం టు ఇల్లందు హైవేలో చాలా మంది కూడా ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. సో మీ అందరూ కూడా అతి తక్కువ టైంలో ప్రైస్ కూడా పెరిగే అవకాశం ఉంది. ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి తెలుసు ప్రైస్ పెరిగినాయి, ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఇంకా ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడే ఈ నవంబర్ డిసెంబర్లోనే రండి. ఎందుకంటే జనవరి తర్వాత సేలింగ్ అనేది ఎక్కువ జరుగుతుంది కాబట్టి రేట్లు పెరిగే అవకాశం ఉంది. ఓకేనా? ఇప్పుడు వస్తే కొద్ది గొప్ప తగ్గే అవకాశం ఉంటుంది, తర్వాత ఇంకా తగ్గే అవకాశం ఉంటుంది. మంచి మంచి ప్లాట్స్ అనేది సోల్డ్ అవుట్ అవుతూ ఉంటాయి. దాంతోపాటు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని వెంటనే ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా నా వీడియో చూసి వాళ్ళకి ఎంత బడ్జెట్లో కావాలి, ఒక 10 లక్షల్లో కావాలా, 15 లక్షల్లో కావాలా, 20 లక్షల్లో కావాలా అనేది వాళ్ళే ప్లాట్ సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. దాంతోపాటు రియల్ ఎస్టేట్ చాలామంది స్లో ఉందనుకుంటున్నారు, స్లో లేదు, సక్సెస్ఫుల్గా రన్నింగ్ అవుతుంది. గత 10-15 రోజుల నుంచి నేను ప్రతిరోజు కూడా సైట్కి వెళ్తున్నాను. ఆ వీడియోస్ మీరు ఇప్పుడు చూస్తారు, ఓకేనా? దాంతోపాటు ఖమ్మం టు ఇల్లెందుకు రోడ్డు దగ్గరలో ఒక మంచి బిట్టు వచ్చిందండి. తూర్పు ఫేసింగ్ బిట్టు, 180 గజాలు, 36 వెడల్పు, 45 లోతు, మంచి బిట్ అండి, స్క్వేర్ బిట్టు, ఓకేనా? అదేవిధంగా 30 50 166 గజాలు 14 లక్షలు పడుతుంది. 180 గజాలు వచ్చేసి 15,66,000 పెడుతుంది. ఈ ప్లాట్లు కొన్నే ఉన్నాయి, రెండే ఉన్నాయండి. మార్కెట్ రేట్ కంటే చాలా తక్కువ. మీకు కనిపిస్తున్న నెంబర్ ఫోన్ వెంటనే బుక్ చేసుకోండి. ఈ సాటర్డే సండే రోజు రండి, ఎవరు మిస్ అవ్వకండి. వీడియో మొత్తం చూపిస్తాను, చూడండి. చాలా మంది సైట్ విజిట్ వస్తున్నారు, చూస్తున్నారు. కొన్ని రోజుల క్రితం రిజిస్ట్రేషన్ కూడా కంప్లీట్ చేయించాను నేను, ఓకేనా? ఈ వీడియో మొత్తం చూడండి, చూసి ఈ రెండు ప్లాట్లు మట్టి మిస్ చేసుకోమాకండి, ఓకేనా? రెండు ప్లాట్లు రోడ్డు దగ్గరలో ఉన్నాయి, ఓకేనా? నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకేనండి, వీడియోలోకి వచ్చేసాము. ఇప్పుడు ఖమ్మంలో అన్ని హైవేల కంటే ఎక్కువగా మార్కెట్ ఎక్కువగా బుకింగ్ చేసుకుంటున్న హైవే ఏదైనా ఉంది అంటే అది ఖమ్మం టు ఇల్లందు హైవే. ఎందుకంటే ఖమ్మం టు ఇల్లందు హైవేలో ఒక్క గవర్నమెంట్ ప్రాజెక్ట్ కాదండి వచ్చేది, నెంబర్ ఆఫ్ ప్రాజెక్ట్స్ వస్తున్నాయి. చూడండి, కస్టమర్స్ చాలామంది ఎంత విజిట్ చేస్తున్నారు చూడండి. ప్రతి ఒక్కళ్ళు కూడా రఘునాథపాలెం మండలం దగ్గరలో, చింతకుర్తి రోడ్లో, లేదంటే శివాయగూడెం దగ్గరలో, ఓకేనా? అదేవిధంగా పువ్వాడ నగర్ దగ్గరలో, ఇవన్నీ కూడా రాబోయే స్మార్ట్ సిటీస్. సో వీటి దగ్గరలో మాకు తక్కువ ధరలో కావాలండి అంటున్నారు. సార్ అక్కడ ఆల్రెడీ తక్కువ ధరలో లేవు. ఎక్కడ చూసినా గజం 14,000, 15,000, 20,000, 25,000 ఉన్నాయి. సో విపరీతమైన రేట్లు పెరిగిపోయినాయి. సో ఎందుకంటే అతిపెద్ద గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ఆల్రెడీ ఇల్లందు రోడ్లో ఉంది, వర్క్ జరుగుతుంది. స్వామి నారాయణ ఇంటర్నేషనల్ స్కూల్ జింకల దండవైపు, ఎంఆర్ఓ ఎంపీడీఓ పోలీస్ స్టేషన్ రఘునాథపాలెంలో, ఓకేనా? అదేవిధంగా food processing unit SUDA park already ఉంది. 100 కోట్లతో శుద్ధి కర్మాగారం, డిస్ట్రిక్ట్ జుడికల్ కోర్టు ఒకటి, రిజిస్ట్రేషన్ ఆఫీసు, అదేవిధంగా Nagapur to Amaravati highway ring road నిర్మాణం మన రఘునాథపాలెం నుంచి వెళ్తుంది. రఘునాథపాలెం టు బూడిదంపాడు వరకు సెంట్రల్ లైటింగు, ఓకేనా?
ఇలా చూసుకుంటూ పోతే మనం 26,322 ఎకరాలు మనకు ఉన్నాయి. సో ఈ సరౌండింగ్లో ఒక 2 బిట్లు మాత్రమే వచ్చినాయండి. మీరు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా ఇల్లు కట్టుకోవాల్సిన అనుకున్నా కూడా మంచి లాభం ఉంది. మీరు చూస్తున్నారు కదా వెంచరు ఇదేనండి. సో 36 వెడల్పు 45 లోతుతోటి 180 గజాలు తూర్పు ఫేసింగ్ ఉందండి. ఓకేనా? అది ఒకటే ఉంది బిట్టు, తూర్పు ఫేసింగ్, 30 ఫీట్ రోడ్డు ఫేసింగ్, 15,66,000 రూపాయలు అవుతుంది. బిట్టు చాలా ఎక్సలెంట్ బిట్టు. ఇకపోతే 30 x 50 కొలతతోటి 166 గజాల బిట్టు, ఇది కేవలం 14,11,000 రూపాయలు మాత్రమే అవుతుంది. తక్కువ ధరలో. ఈ మీరు కొనాలంటే 23 లక్షలు 24 లక్షలు అవుతుంది. నేను తక్కువ ధర మీకోసం నేను తీసుకురావడం జరిగింది. చాలామంది కస్టమర్స్ విజిట్ చేస్తున్నారు. Thank you so much అండి మీ అందరికి కూడా. ఓకేనా? Thank you so much. So మీ అందరూ కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి మంచిగా తక్కువ టైంలో. ఖమ్మం టు ఇల్లందు హైవేలో ఇప్పుడు తక్కువ ప్రైజులు ఉన్నాయి కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి, మంచిగా అధిక లాభం పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి బంధువులు కూడా ఫార్వర్డ్ చేస్తే వాళ్ళకు కూడా ఖమ్మంలో ఏ హైవేలో ఎంత ఉంది గజం తెలుస్తుంది కాబట్టి వాళ్ళు కూడా హ్యాపీగా వచ్చి ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటారు. ఓకేనా? అదేవిధంగా 100 గజాల బిట్టు 8 లక్షలు కూడా తక్కువ ధరలో కూడా ఉందండి. మీరు హ్యాపీగా దాంట్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ఓకేనా? 3 బిట్లు నుంచి 4 బిట్లు మాత్రమే ఉన్నాయి తక్కువ ధరలో. ఓకేనా? మన ఛానల్ ఎప్పుడు కూడా వాచ్ చేస్తుండండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి, వాళ్ళు కూడా హెల్ప్ అవుతుంది. ఓకేనా? ఈ వీడియో చూసిన వెంటనే నాకు ఫోన్ చేయండి. మీకు రేపు సండే రోజు రండి, సైట్ విజిట్ నేను చేపిస్తాను. హ్యాపీగా నచ్చిన ప్లాట్ బుక్ చేసుకోండి. ఓకేనా? టోకెన్ అమౌంట్ కూడా తెచ్చుకోండి. Okay, thank you so much. మరొకటితో మళ్ళీ మీ ముందుకు వస్తాను.